వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం పోస్టర్లను నాయుడుపేట పట్టణంలోని MLA కిలివేటి సంజీవయ్య నివాసంలో పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ నడిబొడ్డులో సుమారు 14 ఎకరాల స్థలం సుమారు 400 కోట్లతో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని 120 అడుగులు ఏర్పాటు చేయడం శుభపరిమాణమన్నారు. ఈ నెల 19వ తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం ఆవిష్కరణ జరుగుతుందని, ఈ కార్యక్రమానికి అంబేద్కర్ వాదులంతా తరలి రావాలని పిలుపునిచ్చారు. గతంలో చంద్రబాబు నాయుడు ఎస్సీలను హేళనగా మాట్లాడితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ అన్ని వర్గాలను హక్కున చేర్చుకొని వారి జీవితాల్లో వెలుగు నింపుతున్నారు అని ఆయన తెలిపారు.
జై భీమ్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జై జగన్, జై జగన్, జై జగన్. సంతోషకరమైన విషయం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ నడిబొడ్డులో ఒక ప్రధానమైన కూడలిలో 14 ఎకరాల స్థలంలో ఈ దేశ రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని, ఒక బేసే 80 అడుగులు పైన, అంటే 200 అడుగులు పైచిలుకు విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేస్తే విజయవాడ మొత్తం కూడా కనపడే విధంగా ప్రతి అంబేద్కర్ వాది తగ్గే విధంగా ఈ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. ఇంచుమించు 400 కోట్ల పైచిలుకు ఖర్చు చేసి మరి అదే విగ్రహాన్ని రేపు 19వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేయబడుతుంది. దీనికి దేశంలో ఉన్న అంబేద్కర్ వాదులందరూ కూడా ఆహ్వానితులే. ఎందుకంటే ఒక గొప్ప కార్యక్రమాన్ని చేస్తాను. సామాజిక న్యాయ మహాశిల్పం అది. ఈరోజు సామాజిక న్యాయం బస్సు యాత్ర జరుగుతుంటే అందరూ కూడా అద్భుతంగా గొప్పగా ఆదరిస్తూ మరి ఆ సభలను కూడా విజయవంతం చేస్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అణగారిన వర్గాలకి కూడా, ఉన్నత వర్గాల్లో ఉన్న పేదవాళ్ళకి కూడా అందరూ కూడా న్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నారో, ఏదైతే ఆశించారో, ఆలోచన చేశారో అవన్నీ కూడా ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. గతంలో చూసాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మరి ఈ ఎస్సీలని ఎంత దుర్మార్గంగా మాట్లాడారంటే, ఎస్సీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని ఒక దుర్మార్గంగా మాట్లాడితే, వారి మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు ఒక ఆయన ఎస్సీలు మురికిపట్టిన వాళ్ళు అని మాట్లాడితే, ఇంకొక ఆయన వాళ్ళకి తెలివి తక్కువ వాళ్ళు చదువు రాదని మాట్లాడితే, మరి ఈ హేళనలు, ఈ చేత్కరింపులు ఇవన్నీ ఈ ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి ఉండకూడదని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత వారందరినీ హక్కును చేర్చుకుని వారి జీవితాల్లో వెలుగులు నింపేదానికి, వారి జీవితాలను బాగుపరిచేదానికి, ఈ సమాజంలో ఇలా చంద్రబాబు నాయుడు లాంటి నీచుల దగ్గర మాట్లాడించుకోకూడదు, వాళ్ళు కూడా సమాజంలో గౌరవంగా బ్రతకాలని మరి ఈరోజు అన్ని విషయాల్లో కూడా తోడ్పాటు అందిస్తూ విజయవాడ నడిబొడ్డులో ఏదైతే జనవరి 19వ తారీఖున వారి స్వహస్తాలతో ఈ సామాజిక న్యాయ మహాశిల్పం మరి ఓపెనింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఏందో దానికి ప్రతి ఒక్కరు కూడా రావాలి. అంటే.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.